హాయ్ ఫ్రెండ్స్, హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అక్కడ ఒక రూమర్ విన్నాను. ఆ విలేజ్ పక్కన ఉన్న పెద్ద అడవిలో యక్షిణి ఉంటుంది అని. ఆమెను దగ్గరగా చూసిన వాళ్ళెవరూ కూడా ప్రాణాలతో బ్రతికలేరు అని చెప్తారు. కానీ నాకు తెలియని విషయం ఏంటంటే, ఒక రాత్రి నేను ఆ అడవిలో ఒంటరిగా అడుగు పెట్టబోతున్నాను అని. అప్పుడు నాకు ఎదురైన అందమైన అమ్మాయి ఒక సాధారణమైన అమ్మాయి కాదు, తానే ఆ యక్షిని. ఆ రాత్రి నేను ఎలా బ్రతికిపోయాను అనే నా నిజమైన భయంకరమైన అనుభవం ఈరోజు మీతో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, నేను చెప్పబోయేది నిజంగా నా జీవితంలో జరిగిన అనుభవం. ఇప్పటికీ ఆ రాత్రి గుర్తు చేసుకుంటే నా శరీరం మొత్తం గడ్డకట్టుకుపోతుంది. అసలు ఏం జరిగిందంటే, కొన్ని సంవత్సరాల క్రితం హాలిడేస్కి నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను. ఆ ఊరు ఆంధ్రప్రదేశ్ బోర్డర్లో ఉంటుంది. చుట్టూ ఎక్కడ చూసినా పచ్చగా కప్పుకున్న అడవులతో, పొలాలు, చిన్న చిన్న కొండలతో చాలా అందంగా ఉంటుంది. సిటీలో లాగా హడావిడి లేకుండా అక్కడంతా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. నాకు ఆ ఊరంటే చాలా ఇష్టం. కానీ ఆ ఊరి గురించి ఒక భయంకరమైన పుకారు చాలా ఏళ్ళుగా ఉండేది. ఆ ఊరి పక్కనే ఉన్న పెద్ద అడవిలో ఒక యక్షిని చాలా సంవత్సరాలుగా అక్కడే ఉంటుంది అని. రాత్రి అక్కడికి వెళ్ళిన ఆ యక్షినికి ఎదురుపడిన వాళ్ళెవరూ కూడా తిరిగి ప్రాణాలతో రాలేదు అని అందరూ చెబుతూ ఉంటారు. కొంతమంది అది నిజంగా నిజమని, దూరం నుంచి ఆ యక్షిణిని చూశామని చెబుతారు. మరికొందరైతే అదంతా ఒక కట్టుకథ అని కొట్టిపారేస్తూ ఉంటారు. వాస్తవానికి మాత్రం నిజంగా చాలామంది అయితే ఆ అడవిలో గుర్తు తెలియని విధంగా ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళు నిజంగా యక్షిని చేతిలో బలయ్యారా లేదా ఏదైనా క్రూరముఖం చేత బలయ్యారా అనేది ఎవరికీ తెలియదు. అందరూ మాత్రం నిజంగా ఆ యక్షినికి బలయ్యారని అనుకుంటున్నారు. నేను కూడా అవన్నీ నమ్మేవాడిని కాదు. కానీ ఆ రాత్రి నేను పొరపాటుగా చేసిన పని నా ప్రాణాన్ని ఆల్మోస్ట్ తీసేయబోయింది. ఆ రోజు రాత్రి నేను ఊర్లోకి వెళ్ళాను. ఊర్లో పవర్ కట్ అయింది. చీకట్లో అలా చల్లగాలికి తిరిగొద్దామని అలా నడుస్తూ వెళ్ళాను. ఎందుకనో అలా నడుస్తూ నడుస్తూ నేను ఆ అడవి దారి వైపు వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన నాకు ఎందుకనో ఆ అడవిని ఎక్స్ప్లోర్ చేయాలి అనిపించింది. నిజంగా యక్షిని అక్కడ ఉంటే దూరం నుంచి చూసి వద్దాం అని అనుకున్నా. ఏదో తెలియని పిచ్చితనంలో అలా అడవి లోపలికి నడుస్తూ వెళ్ళిపోయాను. అలా వెళ్ళిన నేను కొంచెం సేపటికే రియలైజ్ అయ్యాను, నేను నడుస్తూ నడుస్తూ ఆ అడవిలో చాలా దూరం వచ్చేసాను అని. చుట్టూ చీకట్లు కమ్ముకొని ఆ అడవిని చాలా భయంకరంగా చూపిస్తుంది. నా టార్చ్ లైట్ మాత్రమే నా దగ్గర ఉంది. యక్షిని విషయం పక్కన పెడితే ఏదైనా పులిలాంటి క్రూరమృగం ఏదైనా వస్తే నా పని అయిపోతుంది అని నాలో భయం మొదలైంది. నా గుండె ఒక్కసారిగా బలంగా కొట్టుకోవడం మొదలైంది. ఎందుకంటే చుట్టూ ఏ శబ్దం లేదు, ఎవ్వరూ లేరు, పక్షుల చప్పుడు కూడా లేదు, జంతువుల కదలికలు కూడా లేవు. కేవలం నా ఊపిరి శబ్దం, నా అడుగుల శబ్దం మాత్రమే నాకు వినిపిస్తుంది. అప్పుడే నా చెవిలో ఒక చిన్నని హమ్మింగ్ వినిపించింది. అదొక మెలోడీ లాగా ఉంది, కానీ విచిత్రంగా ఉంది. నేను టార్చ్ లైట్ వేసి ఆ సౌండ్ వచ్చే వైపు చూశాను. కొంచెం దూరంలో ఒక అందమైన అమ్మాయి కూర్చొని ఉంది. ఆమెను చూసిన క్షణంలో నేను షాక్ అయ్యాను. ఎందుకంటే ఆ రాత్రి ఆ అంధకారంలో కూడా ఆమె ముఖం ప్రకాశిస్తూ ఉంది. ఆమె చూడ్డానికి చాలా అందంగా ఉంది. లాంగ్ హెయిర్తో, బ్రైట్ ఐస్తో, వైట్ డ్రెస్ వేసుకొని ఒక చెట్టు కింద కూర్చొని ఉంది. మొదట నాకు అనిపించింది, ఇంత రాత్రి ఒక అమ్మాయి అడవిలో ఒంటరిగా ఎందుకు కూర్చుంది అని. నేను దగ్గరికి వెళ్ళబోతుంటే ఆమె తల తిప్పి నన్ను చూసింది. ఆమె చూసిన ఆ చూపు మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఆమె కళ్ళలో ఒక విచిత్రమైన మెరుపు దాగి ఉంది. అది అందమైనదే, కానీ అందులో ఒక భయంకరమైన ఆకలి కూడా ఉంది. ఎందుకు వచ్చావు అని ఆమె నన్ను అడిగింది. ఆమె మాటలు నెమ్మదిగా ఒక హైపోనిక్ టోన్లో వినిపించాయి. నేను ఒక్కసారిగా ఆగిపోయాను. అడవిలో ఇంత రాత్రి ఒంటరిగా ఎందుకున్నావు, ఎవరు నువ్వు అని అడగబోతుంటే ఆమె లేచి నిల్చుంది. అదే సమయంలో నాకు గుండెల్లో గుబులు వేసింది. ఎందుకంటే ఆమె నడుస్తుంది, కానీ ఆమె కాళ్ళు నేలని తాకడం లేదు.
ఆమె షాడో కూడా లేదు. ఆ క్షణం నాకు అర్థమైంది, ఆమె ఎవరో కాదు, ఆ యక్షిణియే అని. నేను వెనక్కి తిరగబోయాను, కానీ నా కాళ్ళు కదలడం లేదు. ఆమె నాకు దగ్గరవుతోంది, నవ్వుతూ ఉంది. నాతో రావా, ఇక్కడి నుంచి బయటికి వెళ్ళలేవు అని చెప్పింది. ఆమె స్వరం నా మనసుని లాగేస్తుంది. నా శరీరం ఆమె వైపు నడవాలని అనిపిస్తుంది, కానీ నా గుండె భయంతో కేకలు వేస్తుంది, పరిగెత్తు, పారిపో, పారిపో అని. నేను బలంగా నా కాళ్ళకి బలాన్నిచ్చి వెనక్కి తిరిగి పరిగెత్తాను. కానీ ఎంత పరిగెత్తినా అదే చెట్టు మళ్ళీ మళ్ళీ కనిపిస్తుంది. అదే దారి రిపీట్ అవుతూ వస్తుంది. నేను ఆ అడవిలో ట్రాప్ అయినట్టుగా నాకు అనిపించింది. నాకేమీ అర్థం కాలేదు. అప్పుడే నా వెనక నుండి ఆమె నవ్వు వినిపించింది. ఆ నవ్వు మానవ నవ్వు కాదు, అది లోతైన రాక్షస నవ్వు. ఎంత పరిగెత్తినా నువ్వు తప్పించుకోలేవు అని నాతో ఆమె అన్నది. ఆ క్షణంలో నా గుండె ఆగిపోతుందేమో అనిపించింది. ఒక్క క్షణం నాకు మా అమ్మమ్మ మాటలు గుర్తొచ్చాయి. చిన్నప్పుడు ఆమె నాతో చెప్పింది, రాత్రి భయంకరమైనది ఏదైనా ఎదురైతే భూమిలోంచి మట్టి తీసుకొని మంత్రం జపించు, నిన్ను అది రక్షిస్తుంది అని. నాకెందుకో ఆ మంత్రం గుర్తుకొచ్చి నేను కిందకు వంగి కొంచెం మట్టి నా చేతులతో తీసుకొని నాకొచ్చిన ఆ మంత్రం జపించాను. ఆ మట్టి ఆమె మీద చల్లాను. వెంటనే ఆమె రూపం ఒక్కసారిగా మారిపోయింది. ఆ అందమైన ముఖం భయంకరమైన పిశాచిలాగా, ఆమె కళ్ళు ఎర్రగా, జుట్టు మొత్తం గాలికి ఊగుతూ చాలా భయంకరంగా ఆమె మారిపోయింది. ఆమె ఒక్కసారిగా కేకలు వేసింది. ఆ శబ్దం చెవులు చీలిపోయేలాగా వినిపించింది. నేను ఫుల్ భయపడిపోయి ఆ మంత్రం రిపీట్ చేసుకుంటూ చేతిలో మట్టి పట్టుకొని ముందుకు పరిగెత్తుతూ ఉన్నా. ఎంతసేపు పరిగెత్తానో కూడా నాకు తెలియదు. కానీ ఒక పాత టెంపుల్ కనిపించింది. ఆ భయంలో నేను ఆ లోపలికి వెళ్ళిపోయాను. అక్కడ పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడున్న ఒక గంటను గట్టిగా కొట్టాను. ఆ గంట శబ్దానికి ఆ యక్షిని వెంటనే ఆగిపోయింది. గట్టిగా చెవులు మూసుకొని ఒక పొగలాగా అక్కడి నుంచి మాయమైపోయింది. ఆ సైలెన్స్ నాకు ఇంకా గుర్తుంది. ఆ చీకటి శబ్దంలో చిన్నగా గాలి వీయడం మొదలైంది. ఆ రాత్రి నేను అక్కడే పడిపోయాను. ఉదయం ఊర్లోని వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు నన్ను వెతుక్కుంటూ అడవిలోకి వచ్చారు. వాళ్ళు వచ్చాకే నేను మళ్ళీ కళ్ళు తెరిచాను.
ఆ రోజు నాకు తెలిసింది యక్షిణి నిజమే అని. అందమైన ముఖం వెనక దాగి ఉన్నది ఎప్పుడూ మంచిది కాదు అని. ఆ రాత్రి లక్కీగా నేను బ్రతికిపోయాను. కానీ ఆ క్షణాలు నా జీవితాన్ని వెంటాడుతూనే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఉన్న మిగతా వీడియోస్ కూడా ఒకసారి చూసేయండి. మీ జీవితంలో ఏదైనా రియల్ హారర్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన ఇన్స్టా ఐడి ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.